వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము ఐదవ అధ్యాయము మొదటి నుండి మూడు వచనాలు చదువుకొని దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఈ అధ్యాయంలో మూల వాక్యము మనం చూస్తున్నప్పుడు దేవుని దేవుడు దుష్టత్వమును అసహించుకొనును అని రాస్తున్నాడు. దేవుడు దుష్టత్వమును అసహించుకొనును. కాబట్టి వాక్యము చదువుకుందాం. యెహోవా, నా మాటలు చెవినబెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము. నా రాజా, నా దేవా, నా ధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును అని దేవుని యొక్క వాక్యము ఈ రీతిగా రాయబడింది. అంటే ఇక్కడ మనం చూస్తూ ఉంటే నిన్నే ప్రార్థించుచున్నాను. భక్తుడి యొక్క తీర్మానం ఏమంటున్నాడు? నిన్నే ప్రార్థించుచున్నాను. అంటే ప్రార్థన వినే దేవుడు, ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు. కాబట్టి ఇక్కడ నిన్నే ప్రార్థించుచున్నాను అంటే మనము ప్రార్థించే దేవుడు ఎవరు, ఆయన ఏమై ఉన్నాడు, ఏమి చేయగలడు, ఎలాంటి గుణలక్షణలు కలిగిన వాడు మనం నేర్చుకోవాలి. ఎంత నేర్చుకున్నా తక్కువనే. మొదటిది. రెండోది ఏముందంటే ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. ఉదయమున నీ కంఠస్వరం దేవుడే దేవునికి వినిపిస్తున్నావా, మనుషులకు వినిపిస్తున్నావా? ఉదయకాలం లేచి ఫోన్తో మాట్లాడుతున్నావా? ఫోన్ కాలక్షేపం చేస్తున్నావా? నీ ఇంటి వారితో మాట్లాడుతున్నావా? నీ కుమారులతో కుమార్తెతో మాట్లాడుతున్నావా? నీ భర్తతో భార్యతో మాట్లాడుతున్నావా? మాట్లాడడం తప్పులేదు, ఇంటి వారితో మాట్లాడడం, అందరితో మాట్లాడడం తప్పులేదు. కానీ మొట్టమొదటి లేవంగానే నువ్వు దేవునితో మాట్లాడడం నేర్చుకోవాలి. అలాంటి అనుభవం నీకు ఉండాలి. ఎందుకంటే ఆయుష్ ఇచ్చేది ఆయన, ఆరోగ్యం ఇచ్చేది ఆయన, ఆశీర్వించేది ఆయన. గుర్తుంచుకోండి. కాబట్టి మాట్లాడుతున్నాడు భక్తుడు, ఉదయమున నా కంఠస్వరం నీకు వినబడును అంటున్నాడు. ఇలాంటి భక్తి జీవితం నీలో ఉన్నదా? పొద్దున్నే ఇలా ప్రార్థన చేస్తున్నావా? ఒకసారి ఆలోచన చేయి. ఎప్పుడు లేస్తున్నావు? ఉదయకాలం తొందర లేస్తున్నావా? రెండోది, నీకే వినబడును అంటున్నాడు. మూడోది ఏం చెప్తున్నాడు అంటే ఆయన ఆయన మాట్లాడుతున్నాడు, నా ప్రార్థన నీ సన్నిధి సిద్ధము చేసి కాచియుందును అంటున్నాడు. చూడండి, అంటే ఇప్పుడు వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తున్నాడు భక్తుడు. రెండోది, తన ప్రార్థన సిద్ధం చేసి కాచి ఉంచున్నాడు. అంటే కుటుంబాన్ని సిద్ధపరుస్తున్నాడు. భార్యను, పిల్లలను, కుటుంబాన్ని సిద్ధపరుస్తున్నాడు. మరి నీవు ఫస్ట్ ప్రార్థించే వ్యక్తిగా, తండ్రిగా, తల్లిగా, ఇంట్లో ఉన్న వ్యక్తిగా, మొట్టమొదటి నువ్వు ప్రార్థించే వ్యక్తిగా ఉంటే కంపల్సరీ నీ ఇంటి వారిని సిద్ధపరుస్తావు. నీ ఇంటి వారిని ఏం చేస్తావు? సిద్ధపరుస్తావు. కానీ ఇక్కడ దేవుడు దేవుడికి భక్తుడికి ఉన్న వారికి ఉన్న బంధం ఎంత గొప్పదో చూడు. నీవు ఇలాంటి అనుభవం ఉందా? ఇలా చెప్పగలవా? ఒకసారి ఆలోచన చేయి. నా ప్రార్థన అంటున్నాడు. ఏమంటున్నాడు? నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి ఉందని అంటున్నాడు. వెయిట్ చేస్తున్నాడు. దేవుని సన్నిధిలో కుటుంబాన్ని కూర్చొని పెట్టాడు. పిల్లల విషయంలో ప్రార్థన చేస్తున్నాడు, భార్య విషయంలో ప్రార్థన చేస్తున్నాడు, తన విషయంలో ప్రార్థన చేస్తున్నాడు, తన యొక్క రాజ్యములో ఉంటున్న ప్రజలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. మరి నీవు ఇలా ప్రార్థన చేస్తున్నావా? ఉదయకాలం నుంచి ఈ రాత్రి కాలం వరకు ఇలాంటి ప్రార్థన జీవితం కలిగి ఉన్నావా? లేకపోతే ఇప్పుడే నీ పద్ధతిని మార్చుకో, నీ పాపాన్ని ఒప్పుకో, పాపాన్ని ఒప్పుకో. లోకం వైపు చూస్తున్నావేమో, లోక ఆశల వైపు చూస్తున్నావేమో, జాగ్రత్త. మరి ఇలాంటి అనుభవం, నిన్నే ప్రార్థించుచున్నాను, నా ప్రార్థన నీ సన్నిధి సిద్ధం చేసి నేను కాచి ఉన్నాను. ప్రభా, నీవు సెలవివ్వండి. నీవు కార్యం చేసే దేవుడవు, నీవు శ్రమల నుంచి విడిపించే దేవుడవు, నీవు కష్టాల నుంచి విడిపించే దేవుడవు, వ్యాధుల నుంచి విడిపించే దేవుడవు, సమస్యల నుంచి విడిపించే దేవుడు నీవొక్కడవే అని ఆయన పాదాలు పట్టుకుంటున్నాడు. నువ్వు పట్టుకుంటున్నావా? ఒక రాజు అయి ఉండి, భక్తుడు దావీదు రాజు అయి ఉండి పెందల కాడలేస్తున్నాడు, ఉదయమే తొందరలేస్తున్నాడు, దేవునితో మాట్లాడుతున్నాడు. ఎవరితో మాట్లాడతలేడు, కుటుంబ సభ్యులు ఎవరితో ఎవరితో మాట్లాడతలేడు, తనను పరిపాలన చేస్తున్న ప్రజలతో ఎవరితో మాట్లాడతలేరు. నా దేవుడు, నా ఊపిరి, నా సర్వం, నన్ను నిర్మించిన దేవుడు, నన్ను కలగజేసిన దేవునితో కొంత సమయం ఇస్తాను, ప్రశాంతంగా ఉదయకాలం కూర్చుంటాను, అప్పుడు నా శరీరం సహకరిస్తుంది అని తీర్మానం చేసుకుంటున్నాడు. సైలెన్స్ ఉంటుంది, కుటుంబం కూడా నిశ్శబ్దంగా ఉంటుంది, బయట కూడా నిశ్శబ్దం ఉంటుంది. అప్పుడు ఆయన ప్రశాంతంగా దేవునితో గడుపుతున్నాడు. ఇలాంటి అనుభవం నీ జీవితంలో ఉందా? ఇలాంటి ప్రార్థన ఉందా? ఒకసారి ఆలోచన చేయమని దేవునితో మాట్లాడుతున్నాడు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు దుష్టతకు పోకుండా సహాయం చేయండి అయ్యా. మీకు స్తుతి, మీకు మహిమ కలుగునుగాక అడుగుతున్నాం. ఈ మాటల ద్వారా మమ్మల్ని మీరు ఆదరించినందుకు వందనాలు. మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. తెలంగాణ, ఆంధ్ర ప్రాంతాన్ని మీకు అప్పగిస్తున్నాం. ఈ రెండు రాష్ట్రాలను అప్పగిస్తున్నాం. ఆయా ప్రాంతాల్లో ప్రభా తండ్రి నాయన ప్రభా ప్రజలు ఎంతో ఇబ్బంది పడ్డారు. గత వారం తండ్రి ప్రభా కురిసిన వర్షాలు అయ్యా ఎంతో ఇబ్బంది పడ్డారు నాయనా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎంతోమంది పంటలు నష్టపోయారు ప్రభా, ఎంతోమంది ప్రభా ప్రాణాలు కోల్పోయారు, ఆస్తిని ప్రభా అయా ప్రభా నష్టపోయారు. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారందరినీ మీ కృపకు అప్పగిస్తున్నాం. ఆదరించండి, ధైర్యపరచండి, వారిని మీరు ఆశీర్వదించండి, వారి కన్నీరు మీరు తుడుమని అడుగుతున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. ఖమ్మం ప్రాంతాన్ని దర్శించు, మైబాద్ ప్రాంతం దర్శించు ప్రభా. వారి పంటలను ప్రభా జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వారి కన్నీరును తుడుమని అడుగుతున్నాం, వారి సమస్యలు పరిష్కరించమని అడుగుతున్నాం. ఎంతోమంది ఇబ్బంది అవుతున్నారు తండ్రి, నీకు స్తోత్రాలు. అయా కొంతమందిని ప్రభా కుటుంబంలో తండ్రి ప్రభా అయా తండ్రి కోల్పోయారు ప్రభా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయా తండ్రి ప్రభా కోల్పోయిన వారు నిమిత్తం వాళ్ళు ఏడుస్తున్నారు ప్రభా. ఆ ఉన్నవారిని జ్ఞాపకం చేసుకోండి, వారి కన్నీరు తుడుమని అడుగుతున్నాం. విజయవాడ ప్రాంతాన్ని దర్శించు, ఎంతో భయంకరంగా నీళ్ళు వచ్చాయి ప్రభా. అయా ఆరాధనలు కూడా జరగలేవు నాయన. అయ్యా ఎంతో ఇబ్బంది పడుతున్నారు ప్రభా. షుగరు, బీపీ, రకరకాల జబ్బులు ఉన్నారు ప్రభా. మెడిసిన్ లేకుండా అల్లాడిపోతున్నారు. చంటి పిల్లలు ఉంటున్నారు ప్రభా. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ నీరు ప్రభా తొలగించండి. అయా ప్రభా ఎలాంటి జబ్బులు రాకుండా సహాయం చేయండి. ఆ విజయవాడ ప్రాంతాన్ని దర్శించండి, ఆ ప్రజలను ఆశీర్వదించండి, వారి కన్నీరు తోడువండి, వారిని ఆశీర్వదించమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.